హాయ్ హలో నమస్తే, welcome back to Usha Vlogs twenty five. అయితే తమ్నేల్ అయితే చూశారు కదా, ఏం జరిగిందంటే మేము మోసపోయామండి. చాలా అంటే చాలా ఘోరంగా మోసపోయినాము, మాకు తెలియకుండానే మోసపోయాము. ఇందులో మా హస్బెండ్కి అయితే అసలు ఏమీ తెలియదు. ఏం అంటే తెలియదంటే ఆయన ఆయన సంగతి ఏంటంటే, ఆయన ఎట్లా అంటే చెప్పిన కదండి, ఆయన ఒక దగ్గర అప్పు తెచ్చుకోవడం కానీ ఒకరి దగ్గర డబ్బులు తీసుకోవడం కానీ అట్లాంటివి ఆయన చెయ్యడు. ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండాలంటారనమాట. అలాంటి మైండ్ సెట్. ఇలా ఫ్రీగా వచ్చిన డబ్బులు కూడా మనకు వద్దు అనేసి ఆయన టైపు, అంటే ఆ మెంటాలిటీ అనమాట ఆయనే. నేను కూడా దేనికి నమ్మను, నాకు కూడా ఫ్రీగా వచ్చిన ఏవి వద్దు అట్లానే నేను నా మెంటాలిటీ కూడా ఆయనలాగానే ఉంటుంది. నా మెంటాలిటీ కూడా అంటే ఏం ఆర్భాటాలకు పోవద్దు, ఒకళ్ళని చూసి వాళ్ళు తీసుకోవాలి ఇది తీసుకోవాలి అంటే ఆర్భాటాల కంటే ఇప్పుడు వాళ్ళు కొనుక్కున్నారని మనం కొనుక్కోవడం, వాళ్ళు చేస్తున్నారని మనం చేస్తున్నాము అట్లా ఉండదనమాట. నా మైండ్ ఏంటంటే మనకి ఏది ఉందో దాంట్లోనే మనం సర్దుకొని మంచిగా అందులోనే సంతోషాన్ని ఎత్తుకునే మెంటాలిటీ అనమాట నాది. ఇప్పుడు ఏదో కావాలి ఏదో రావాలనేసి అట్లయితే ఉండదు. కష్టపడి మనం ఏదైనా చేసుకుని మనకు ఫ్రీగా వచ్చే డబ్బులు మనకొద్దు, ఏదైనా కూడా మనం కష్టపడి మన సొంతంగా మన చేతులారా మనం సంపాదించుకొని తిన్నదే మనకు కావాలి, అదైతేనే నిలుస్తుందని ఆ మెంటాలిటీతోనే ఉండే మేము. నాకు మాకు రిలేటివ్స్ దగ్గర నుండి ఒక కాల్ అయితే వచ్చిందండి నాకు. ఆయన కాల్ చేసేసి ఇట్లా మాకు డబ్బులు వస్తున్నాయి, మేము ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి కడుతున్నాము, మాకు ఇంత డబ్బులు వస్తున్నాయి, మేము ఇంత వస్తున్నాయి అది ఇది అనేసి మాకు చెప్పారు. అయితే మీరు కూడా మాకు వస్తున్నాయి, మీరు కూడా సంపాదించుకుంటారని చెప్పేసి నేను మీకు చెప్తున్నాను అనేసి అన్నారనమాట. మాకొద్దు అలాంటి, మేమేం చెయ్యము అది ఇది అని చెప్పేసి ఒకసారి అయితే వద్దని చెప్పేసింది అనమాట. తర్వాత మళ్ళీ రెండోసారి కూడా అట్లనే కాల్ చేసేసి ఇట్లా సంగతి అనేసి మళ్ళీ చెప్పారనమాట. ఒక అంటే గ్యాప్ ఇచ్చారులే, మళ్ళీ ఒక రెండు మూడు సార్లు ఫోన్ చేశారు వాళ్ళు. చేసినప్పుడు అంటే మాకు వద్దని చెప్పేసి అనమాట. అయితే వాళ్ళు వస్తున్నాయి డబ్బులు అది ఇది అని అంటే నాకు ఎక్కడో అనిపించింది అనమాట. అయితే మా మల్లికా సిస్టర్ ఉంటుంది కదా, ఆమెకి కూడా కాల్ చేసి మాట్లాడినట. ఏంటి ప్రాసెస్ అంటే ఇట్లా లక్ష ఇరవై రెండు వేలు కట్టాలి, ఇట్లా కడితే మనకి నెలకి పన్నెండు వేలు వస్తాయి, మళ్ళీ ఇంకొక మనిషిని మనం యాడ్ చేసుకుంటే మన కింద మనం జాయిన్ చేసుకుంటే మళ్ళీ రోజుకు వచ్చేసి రెండు వందలు వస్తాయి. అంటే రోజుకు ఒక్క రోజుకు వచ్చేసి నాలుగు వందల ఎనభై రూపాయలు వస్తాయి అనమాట. నాలుగు వందల ఎనభై ప్లస్ ఒక మనిషిని జాయిన్ చేసుకుంటే రెండు వందలు, అంటే మొత్తం ఆరు వందల ఎనభై రూపాయలు వస్తాయి అనమాట ఒక్క రోజుకి. అంటే నెలకు వచ్చేసి పద్దెనిమిది వేలు వస్తాయి అనమాట. అయితే పద్దెనిమిది వేలు వస్తాయి ఇట్లా మనం మనం జాయిన్ అయ్యి ఇంకొకరు జాయిన్ చేసుకుంటే పద్దెనిమిది వేలు, మన కట్టిన లక్ష ఇరవై రెండు వేలు ఎన్ని రోజులకు వచ్చేస్తాయి పద్దెనిమిది వేలు అంటే దగ్గర దగ్గర ఇరవై వేలు వచ్చేస్తాయి. ఇరవై వేలు అంటే మనకు దగ్గర దగ్గర ఆరు నెలలకు వచ్చేస్తాయి డబ్బులు అనేసి తర్వాత నుంచి మొత్తం డబ్బులు మనయే అన్నట్టు చెప్పారనమాట ఆయన. అయితే మా సిస్టర్ అన్నారు అవన్నీ ఏమొద్దు కట్టొద్దు అది ఇది అని చెప్పేసి అన్నదండి. మళ్ళీ తర్వాత ఏమైందంటే అది జరిగిన ఒక సంవత్సరంన్నర తర్వాత, మళ్ళీ సంవత్సరంన్నర కాదు సంవత్సరం అయింది అనుకుంటా, వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఏమైందంటే ఈలోపు మా ఊర్లో మొత్తం అందరు కట్టేశారు. మా చుట్టుపక్కల ఒక నాలుగైదు ఊర్లు ఉన్నాయి కదా, మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. మైత్రి అంటే కట్టనోళ్ళు లేరు. ఒక్కొక్కరు ఒక ఐదారుగురిని ఎక్కించుకోవడము, డబ్బులు ఫుల్ వచ్చేస్తానే వాళ్ళకి. ఒక మనిషిని ఎక్కించుకుంటేనే రోజుకి రెండు వందలు వస్తాయి. అంటే ఆరు వందలు ఏమంటే ఇద్దరు మనుషులు, ముగ్గురు మనుషులు, ఏడుగురిని ఎక్కించుకునే అంత ఛాన్స్ ఉంటుంది అనమాట దానికి. అట్లా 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 మొత్తం అందరు కట్టేసిండ్లు. అది ఇది అనేసరికి మీరు కట్టండి మీరు కట్టండి అని ఒకరినొకరు మొత్తం స్ప్రెడ్ అయిపోయి మళ్ళీ నా చెవున పడ్డది అనమాట. నేను ఉన్న కాడ ఉండకుండా మళ్ళీ మా హస్బెండ్కి చెప్పిన అనమాట, నేను ఇట్లా ఇట్లా కడదామా అది ఇది అనేసి అంటే, వద్దు నేను కట్టను, నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, వద్దు అసలు అలాంటి నమ్మొద్దు అది ఇది అని చెప్పేసి ఆయన గట్టిగానే చెప్పిండు అనమాట. వద్దు వద్దు అస్సలు అనేసి. ఫస్ట్ అడిగినప్పుడు కూడా అదే మాట అన్నారు, నీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు కట్టుకో, అసలు వద్దు అలాంటి అని చెప్పిండు. సరే అనేసి అప్పుడు వదిలేసినా ఇక మళ్ళీ రెండోసారి అడిగినప్పుడు కూడా ఇదే మాట అన్నారు. అయితే మళ్ళీ మా మల్లిక సిస్టర్ ఉంది కదా, ఆమెకు చేసిన అనమాట. ఆమెకు చేస్తే ఇట్లా అంటే ఇట్లా అందరు కడతాను చిన్నారి, సంవత్సరం నుండి అందరు కట్టిండ్లు, మనం అప్పుడే కట్టుంటే, నేను అప్పుడే కట్టుంటే ఈ పాటికి చాలా డబ్బులు వచ్చేటివి అనేసి నాకు కొంచెం ఎక్కడో ఆశ కలుగుతుంది అనమాట. అందరు కడతాను కదా, ఇప్పుడు ఒకరిద్దరు కడితే పోనీలే మనకెందుకు అనేసి అనుకుంటాము, కానీ సంపాదిస్తాను కదా. ఇప్పుడు సంవత్సరంన్నర నుండి సంవత్సరం నుండి నాకు చెప్పింది నాకు తెలిసిన తర్వాత, నాకు ముందు సంవత్సరము, మళ్ళీ నాకు తెలిసిన తర్వాత ఇంకో సంవత్సరం, రెండు సంవత్సరాల నుంచి నడుస్తుంది కదా. ఇప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు మనం నమ్మలేదు, అప్పుడు కట్టి సంవత్సరం అయింది, ఇప్పుడు వాళ్ళు చెప్పే సంవత్సరం అయింది, సంవత్సరం నుండి మనం కట్టినా మన డబ్బులు మనకు వచ్చి ఇంకా చాలా లాభం వచ్చేసేది అనేసి అట్లనే అనుకున్నాను అనమాట. ఇక నేను గట్టిగా ఫిక్స్ అయినా, ఏదేమైనా కట్టాలని చెప్పేసి బాగా ఫిక్స్ అయినా అనమాట. మా సిస్టర్ కూడా చెప్పిన, చిన్నారి ఇట్లా ఇట్లా సంగతి, ఇట్లా కడతాను చిన్నారి, ఒకటి కడతా ఒకటి కడతా అంటే, నేను వద్దంటే వినట్లేవు కదా నువ్వు, సరే అందరు కడతాను అంటున్నావు కదా, సరే కట్టు అనేసి అన్నదనమాట. సరే అనేసి నేను ఇంకా మా హస్బెండ్ కూడా చెప్పేసి నేను కడతా, నాకు గోల్డ్ ఉంది కదా నేను పెట్టేసి నేను కడతాను, ఒకటి వస్తే వచ్చినాయి పోతే పోయినాయి, లక్ష ఇరవై రెండు వేలు కట్టేస్తా, ఆరు నెలలు అయితే మన డబ్బులు మనకు వస్తాయి, ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఉంది కదా ఈ ఆరు నెలల్లో తీసేస్తాడా అనేసి నేను పెద్ద మంచిగా వేదాంతాలు మాట్లాడేసి మా హస్బెండ్కి చెప్పి నేను ఒప్పించేసిన. సరే ఓకే కట్టు అనేసి అన్నారు. నన్ను మాత్రం కట్టమనకు అది ఇది అనేసి అన్నారనమాట. సరే అనేసి ఇక నేను ఫిక్స్ అయిపోయినా, నేను కడదాం ఇంకా రెండు రోజుల్లో డబ్బులు కడదాం అనేసి నేను అనుకున్నా. ఈ లోపు ఏమైందంటే ఒక టూ డేస్ టైం ఉంది కదా నేను కట్టడానికి, మా హస్బెండ్కి ఏమైందో తెలియదు ఆయనకి, సరే నువ్వు కడతానా కదా నేను కూడా కడతా, పోతే ఇద్దరికి పోతాయి వస్తే ఇద్దరికి వస్తాయి అనేసి అన్నారు. అయితే ఇప్పటిదాకా అసలు వద్దే వద్దు, అసలు నాకు చెప్పొద్దు అలాంటి అది ఇది అని అన్నోడు కాస్త ఇదేంటి మళ్ళీ నువ్వు కడతా అంటారు ఏంటి అంటే, అందరికి వస్తున్నాయి కదా, మనము అప్పుడు చెప్పినప్పుడే ఆ సంవత్సరం కట్టుంటే బాగుండేది అనేసి అంటున్నాడు అనమాట. ఈయన ఈయన అలా అంటున్నారు. అలా అనేసరికి ఇదేంటి ఒకటేసారి ఆయన మనసు మారిపోయింది ఏందా అనేసి నేను అనుకున్నా. సరేలే కడతాను అన్నా కదా, సరే మళ్ళీ ఇంకొకసారి ఆలోచించు, మళ్ళీ తర్వాత నన్ను అనొద్దు నేను కట్టమన్నానని అది ఇది నువ్వు అనొద్దు అనేసి నేను అన్నా అనమాట. అదేం లేదు నువ్వు కడుతున్నావు కదా ఎట్లా అంటే ఎందుకు మరి ఒకటి కట్టి చూద్దాము, మళ్ళీ నువ్వెందుకు కట్టడం అని అంటే, లేదు లేదు నువ్వు కట్టు, నీ దాంట్లో నేను కడతా, అప్పుడు మనకి తొందరగా వచ్చేస్తాయి డబ్బులు. ఇప్పుడు నీకు ఆరు వేలు కలుస్తాయి కదా, రోజుకి రెండు వందలు వస్తాయి కదా, నాలుగు వందల ఎనభై రూపాయలు కాకుండా మళ్ళీ ఇంకా రెండు వందలు ఎక్స్ట్రా వస్తాయి కదా, అంటే నెలకి ఇరవై వేలు పద్దెనిమిది వేలు వచ్చేస్తాయి నీకు, నాకు ఒక పన్నెండు వేలు వస్తాయి దగ్గర దగ్గర. మనకి దగ్గర ఎట్లా అంటే ఇప్పుడు ముప్పై వేలు అనేది వచ్చేస్తాయి మనకి నెలకి, తొందరగా వచ్చేస్తాయి కదా అనేసి ఆయన అట్లా లెక్కలు వేసేసుకొని మంచిగా కట్టేసినాం అనమాట ఇద్దరం. కట్టేసిన తర్వాత మాకు నెలకు వచ్చేసరికి డబ్బులు అలానే ముప్పై వేలు వచ్చేసేటి మంచిగా. ఎట్లా అంటే ఎంత పర్ఫెక్ట్గా ఉండే అంటే అది శనివారం సాయంత్రం ఐదున్నరకు ఆ టైంలో మేము పెట్టుకుంటే, పొద్దున శనివారం పొద్దున పెట్టుకుంటే మంగళవారం సాయంత్రం ఐదు ఐదున్నరకి ఎగ్జాక్ట్గా పడిపోయేది. నాకు ఎనిమిది నెలలు అయితే డబ్బులు అయితే వచ్చాయి, నేను అబద్ధం చెప్పట్లేదు. అంటే మాకు ఏంటంటే వచ్చినాయి ఎనిమిది నెలలు అయితే పర్ఫెక్ట్గా పెట్టిన డబ్బులు పెట్టినట్టు త్రీ డేస్లో వచ్చేసేది. శనివారం పెట్టుకుంటే ఆది సోమ మంగళవారం సాయంత్రంకి పడిపోయేది. అసలు బాగా నమ్మేసినాం అనమాట. అసలు ఇట్లా పర్ఫెక్ట్గా ఉంది, ఈ అసలు ఇది ఇది కాదు, అసలు మనం తప్పు చేసినాం తప్పు చేసినాము, అప్పుడు సంవత్సరం క్రితమే కట్టుంటే మన డబ్బులు చాలా లాభం వచ్చేసేది మనకని చాలా బాధపడ్డాం మేము. అసలు కట్టలేదు కట్టలేదు చిన్నారు ఇట్లనే అట్లనే అనేసి మా సిస్టర్కి ఫోన్ చేసి చెప్పడం అనమాట, వస్తానే చిన్న డబ్బులు ఇట్లా ఇట్లా సంగతి. మా మావయ్య ఉండే అనమాట, ఆయన మాత్రం అస్సలు మా కట్టొద్దు కట్టొద్దు అని చెప్పింది అనమాట. అయ్యో ఎందుకు కట్టినావు షా, ఎందుకు కట్టినావు షా, ఫస్ట్ అట్లనే ఇస్తారు తర్వాత నీకు ఉంటది ఉంటది అనేసి అంటనే ఉండే అనమాట. ఏం కాదు మాకు వస్తాయి, అసలు అప్పుడు మామూలుగా లేదనమాట. ఎందుకంటే మేము నమ్ముతున్నాం మన డబ్బులు వస్తానే కదా, ఇంకెందుకు ఎవరి మాట ఎందుకంటాం మేము అనేసి వస్తాయి, ఆ పోతే పోనీ మా డబ్బులు మాకు వచ్చేస్తాయి అన్నట్టు వచ్చేసినాయి మాకు ఆల్రెడీ అదే అనేసి అట్లా మాట్లాడినా నేను. సరే అనేసి మా సిస్టర్ కూడా చెప్పిన అనమాట. అయితే చిన్నారి ఇట్లా వస్తానే చిన్నారి నువ్వు కూడా ఒకటి కట్టు చిన్నారి అనేసి అన్నా. అయితే అమ్ము నాకు వద్దమ్మా నేను కట్టను, నాకు అసలు వద్దే వద్దు వద్దు అన్నదనమాట. అట్లా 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 నాకు ఒక ఎనిమిది నెలలు జరిగిపోయింది. ఎనిమిది నెలలు నా డబ్బులు నాకు వచ్చేసినాయి, లక్ష ఇరవై వేలు అయితే నాకైతే వచ్చేసినాయి. మా హస్బెండ్ డబ్బులు ఏమో లక్ష వచ్చినాయి, ఇంకా ఇరవై వేలు అయితే ఆగినాయి అవి. అయితే తర్వాత ఏమైందంటే మాకు ఎనిమిది నెలలు డబ్బులు వచ్చినాయి కదా, ఇక డబ్బులు వచ్చేసినాయి. ఇక చిన్నారి మా సిస్టర్ ఉంది కదా మల్లిక, నేను మల్లికని సిస్టర్, మా మల్లిక సిస్టర్ని నేను చిన్నారి అని పిలుస్తా, గుర్తుపెట్టుకోండి. నేను ఓకే మల్లిక మల్లిక నాకు అలవాట్లేదు, ఆమె ముద్దు పేరు చిన్నారి చిన్నారి అనే పిలుస్తా. అదే అసలు ఒకటే నవ్వుడు, అసలు మేమైతే అవి తలుచుకుంటే నేను చెప్తాను కదా, అందుకే నవ్వు వస్తా ఉంటుంది, ఒక్కోసారి బాధ అనిపిస్తుంది ఎందుకు కట్టినామా అనేసి. ఆయన ఉన్నారు కదా జిఎం గిఎం అనుకున్నా, ఈ మైత్రి యాప్ సృష్టికర్త, ఆయన్నేమో అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసేస్తే ఎందుకు అరెస్ట్ చేసిందనంటే ఈ కంపెనీ ఫ్రాడా జెన్యునా తెలుసుకోవడం కోసం అరెస్ట్ చేసిండ్లు. అదేంటంటే వాళ్ళ పేపర్లన్నీ సబ్మిట్ చేయడము, పద్నాలుగు రోజులు రిమైండింగ్ లో ఉంచి అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయి, ఇది జెన్యునే, ఇది ఫ్రాడ్ ఏం కాదని చెప్పేసి ఆయన వదిలేసిందంట.
ఆయన వదిలేసిన ఓకే అంత బాగానే ఉందని ఇంకా అసలు మాకు ఇంకా నమ్మకం ఫుల్ కుదిరింది అనమాట. ఒక సర్టిఫికేట్ ఇచ్చేసింది కదా ఇక పోలీసు వాళ్ళు కూడా మొత్తం అంతా తీసుకెళ్ళి, ఇంకా మాకు అప్పుడు బాగా ఇక ఫుల్ నమ్మకం వచ్చేసింది. ఇక మేము అప్పటితో ఆగిపోతే బాగుండేది. ఆ లక్ష ఇరవై లక్ష ఇరవై కట్టినాము, మా వచ్చేస్తానే బాగానే ఉంది, అంతటితో ఆపి ఉంటే బాగానే ఉండేది. మాకు ఆశ, మనిషికి ఆశ జీవులు అన్న ఊరికి అనరు, ఆశ కలిగింది మాకు. చక్కగా ఏం చేసినామంటే నేను ఉన్న కాడ ఉండకుండా మళ్ళీ సరే నా డబ్బులు నాకు వచ్చేసినాయి కదా, నేను ఇంకొకటి కడతాను, ఇంకొకటి కడితే ఏమైందంటే ఇప్పుడు పన్నెండు వేలు మనకి, లక్ష ఇరవై మళ్ళీ కడితే పన్నెండు వేలు మనకే వస్తాయి. మన దా నా దాంట్లో నేనే కట్టుకుంటే ఆ రెండు వందలు కూడా మొత్తం రోజుకి మళ్ళీ ఆరు వందల ఎనభై ఆరు వందల ఎనభై వస్తాయి. ఎక్కించుకుంటే రెండు వందలు, మొత్తం ఆరు వందల ఎనభై ఆరు వందల ఎనభై మొత్తం మనకే వచ్చేస్తాయి. అంటే నెలకు వచ్చేసి ముప్పై వేలు వచ్చేస్తాయి ఒక్క మనిషికి వచ్చి అనేసి నేనన్నా. ఇప్పుడు నాకు ముప్పై వేలు వచ్చేస్తాయి, ఇక నాకు నాకు ముప్పై వేలు వచ్చేస్తాయి, ఒకవేళ పోతే పోనీ, మనకు మూడు నెలలు అయితే ఏం తీసాడు కదా, ఆల్రెడీ సర్టిఫికేట్ తెచ్చుకున్నాడు వాడు, మంచిగా పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి ఇది జెన్యునే, ఇది ఫ్రాడ్ కాదని చెప్పేసి తెచ్చుకున్నాడు అనేసి మా హస్బెండ్కి చెప్పిన, నేను కట్టేస్తాననేసి మా హస్బెండ్కి చెప్తే ఆయన ఏం చేసిండు, సరే నువ్వు కడుతున్నావు కదా నేను కూడా కడతా అన్నాడు. అదేంటి నేను కడితే మళ్ళీ నువ్వు కట్టడం ఏంటి, వద్దు మళ్ళీ పోతే ఇద్దరైపోతే అంటే ఏం కాదు ఏం కాదు నేను కూడా కడతా అనేసి అన్నారు. ఈయనకేం వచ్చింది అయ్యా బాబు అనేసి ఇక నేను అనుకున్నాను అనమాట. ఇక తర్వాత నేను మస్తు బాగా నవ్వుకున్నా ఈ విషయంలో. అయితే ఇక ఏం చేసినామంటే ఇక ఇద్దరం కట్టేసినాం. ఆయన కూడా ఆయన వద్దు అని నేను చెప్పినా కూడా వినకుండా వద్దొద్దు కట్టేద్దాము, మూడు నెలలు వచ్చేస్తాయి కదా మొత్తం డబ్బులు, ఏం కాదని చెప్పేసి మూడు నెలలు కూడా మూడు నెలలు వచ్చేస్తాయిలే, ఇప్పుడే ఆయన మంచిగా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా అది ఫ్రాడ్ ఏం కాదు, అది ఫ్రాడ్ కాదు మనకి జెన్యూనే అని తెలిసింది కదా, మూడు నెలల్లో మన డబ్బులు వస్తాయి, మూడు నెలల తర్వాత నుంచి మొత్తం మొత్తం లాభమే వస్తుంది మనకి, ముప్పై ముప్పై వేలు ఇద్దరికి అరవై వేలు వచ్చేస్తాయి అనేసి ఆయన అన్నారనమాట. సరేలే అనేసి ఇక నేను కడతా ఉంటే ఆయన కూడా కట్టిన, ఇద్దరం కట్టేసినాం. మేము కట్టేసిన నెలకి, మేము జనవరిలో కట్టినాము, ఫిబ్రవరిలో ఫస్ట్ సారి ఏంటంటే లిమిట్ ఉండదు అనమాట. మామూలుగా ముప్పై రోజుల తర్వాత పెట్టుకోవాలి. ఫస్ట్ సారి ఏంటంటే ఎప్పుడైనా పదిహేను రోజులకి ఇరవై రోజులకైనా పెట్టేసుకోవచ్చు. అయితే మేము ఫస్ట్ వాటిని కలిపి ఫస్ట్ వాటి థర్టీ డేస్ అయిపోయినాయి ఫస్ట్ కట్టిన లక్ష ఇరవైకి, దాంతోపాటు ఇవి కూడా పెట్టేసినాము. ఎనిమిది ఎనిమిది వేలు పది పది వేలు వచ్చేసినాయి ఇద్దరికి. వచ్చిన తర్వాత ఇక తర్వాత అది యాప్ అనేది రన్ అయితేనే ఉంది. కాకపోతే మాకు ఒక చెప్పింది ఏంటంటే ఇప్పుడు అమౌంట్ ఆపుతున్నారు. అమౌంట్ ఇప్పుడు ఆపి ఎందుకు ఆపుతున్నారంటే తమిళనాడులో ఎలక్షన్స్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ వేస్తారు. యాప్ని ఏం ఆపలేదు, అది రన్ అవుతూనే ఉంది. మీరు యాడ్స్ చూసుకొని మీరు ఎర్న్ చేసుకోండి. అయితే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎలక్షన్స్ ఉంటే ఇదెందుకు ఆపాలి అనేసి అడిగిండ్రు అనమాట. చాలామంది అడిగితే ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడు అకౌంట్లు ట్రాన్స్ఫర్ అవ్వద్దు కదా, డబ్బులు అకౌంట్స్ చెక్ చేస్తారంట కదా, ట్రాన్స్ఫర్లు లక్షల లక్షలు అయితే మరి ఒక్కొక్కరికి ఇన్ని లక్షల లక్షలే ట్రాన్స్ఫర్ అయితేనే కదా, అలా అవ్వకూడదు, అందుకని అలా చూస్తే ప్రాబ్లం అయిద్దని చెప్పేసి వద్దనేసి అన్నారనమాట. సరే యాడ్స్ చూడడము, క్యాప్చర్లు ఎంటర్ చేయడము, ఎర్న్ చేసుకుంటాను. నేనేం చేసినా నేను ఉన్నక్కడ ఉండకుండా ఇప్పుడు రెండో యాప్ కట్టినా కదా, రెండో యాప్ కట్టినందుకు నాకు ఇంకొంచెం ఎక్కువసేపు కొట్టాలి కదా, యాడ్స్ చాలాసేపు వస్తాయి. అవి ఒక్క యాడ్ చూస్తే పది రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు అలా వస్తాయి. అలా ఆరు వందల ఎనభై ఆరు వందల ఎనభై చేయాలి, మొత్తం ఇంత చేయాలి కదా, అంతసేపు చాలా టైం పడుతుందని చెప్పేసి నేనేం చేసిందంటే వేసుకుంటూ వెళ్ళిపోయాను. ఈ యాప్ కోసము ఇంకో ఫోన్ కూడా కొన్నాను అనమాట నేను. సరే అనేసి ఆ ఫోన్ తీసుకున్న ఆ ఫోన్ తీసుకున్న ఒక నెలకే అనుకుంటే ఇది ఆగిపోయింది, ఎలక్షన్స్ అని చెప్పి ఆగింది అనమాట. ఎలక్షన్స్ అని సరే నిజమే కదా అనేసి ఇక మేము అనుకున్నాము. ఇక రెండు నెలలు అయిపోయింది. మళ్ళీ ఏం చేసిందంటే ఇక్కడ ఆంధ్రాలో ఇక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఎలక్షన్స్ ఉన్నా అక్కడ ఎలక్షన్స్ ఉన్నా ఇప్పుడు అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయితే డబ్బులు ఇట్లా అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తే ప్రాబ్లం అయిద్దని చెప్పి మళ్ళీ ఇక్కడ ఎలక్షన్స్ అయ్యేదాకా జూన్లో జూన్ ఎనిమిదో తారీఖు వస్తాయి డబ్బులు, మీరు ఏం కంగారు పడొద్దు, ఎవరేం భయపడొద్దు, మన యాప్ జెన్యున్, మనం ఎంత ఓపికతో ఉంటే అంత ఇదని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నారనమాట. అట్లనే ఎవరిని ఏ గొడవ చేయకుండా ఏం చేయకుండా ఎవరైనా అడిగితే ఇక మధ్య మధ్యలో వాయిస్ రికార్డింగ్ లో ఒక గ్రూప్ ఉంటుంది అనమాట. ఒక వెయ్యి మంది మైత్రి యాప్ గ్రూప్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళట్లా వెయ్యి వెయ్యి మందిని ఒక గ్రూప్ కింద చేసేసి ఇట్లా మెసేజ్లు పెడతా ఉంటారు అనమాట. కంగారు ఏం పడొద్దు, ఇట్లా వాడు డబ్బులు వచ్చేస్తే మనకు ఒకటే ఒకటేసారి వేసేస్తాడు అది ఇది అని చెప్పి చెప్పిండ్రు. సరే అనేసి అట్లనే అనుకున్నాము మేము. ఇక మే అయిపోయింది, జూన్ ఎనిమిది వచ్చింది. ఇంక వచ్చేస్తే వచ్చేస్తే అనుకుంటే ఇక మెల్లగా ఏం చేసిందంటే కొంతమందికి వేశారు జూన్ పది తర్వాత. ఇప్పుడు కొత్తగా స్టార్టింగ్ కట్టిన వాళ్ళు ఉంటారు చూడండి, ఇప్పుడు ఫస్ట్ కొత్తగా ఫ్రెష్గా ఎక్కిన వాళ్ళకి కొంతమందికి కూడా వచ్చాయి. అబ్బాయి వేస్తున్నారు మనకు కూడా వస్తాయిలే అనేసి అనుకున్నాం మేము. ఒక్కసారి కూడా పేమెంట్ పడిన వాళ్ళకి ఫస్ట్ వేసేస్తారు, తర్వాత కొంచెం కట్టిన వాళ్ళు ఉన్నారు కదా ఎక్కువ మంది ఉన్న వాళ్ళు వాళ్ళకి వేస్తారని చెప్పిండ్రు. సరే అని అనుకున్నాం మేము. అట్లా వేసిన తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎవరు ఏం మాట్లాడట్లే. ఇక్కడ ఉన్నోళ్ళు ఉంటారు కదా, ఈ మేనేజర్లు కింద పనిచేసేటోళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు మంచి ఇక్కడ నుంచి ఎస్కేప్ అయిపోయిండ్రు. అందరు కోయంబత్తూరుకి వెళ్ళిపోయిండ్రు. ఇక్కడ ఎవ్వరు లేరు, ఎవరిని అడగడానికి లేదు, ఎవరి ఫోన్ నెంబర్లు లేవు, ఫోన్లు అందరి స్విచ్ ఆఫ్లు చేసుకొని ఉన్నారు. ఎవరిని అడుగుతాం అసలు మేము డబ్బులు, ఎవరిని అడుగుతాము, అడగడానికి ఏముందని అడుగుతాము. వస్తాయి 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 అనే చెప్తాం కానీ ఎవ్వరు ఇంతవరకు రావు డబ్బులు అని ఎవ్వరు చెప్పట్లేరు. ఇక అట్లా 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 ఇది చేస్తా ఉండండి మీరు, ఇవి మాత్రం ఆపొద్దు, డబ్బులు ఒకటేసారి వస్తాయి ఎవ్వ అనేసి ఇక చెప్పడం అనమాట. ఒకరు చెప్పుకోవడం ఇట్లనే చేయడం చేసింది అనమాట. నేను జూలై జూలై వరకు చేసిన అనమాట. మా హస్బెండ్ అప్పటికే అంటూనే ఉన్నారు, ఇక అయిపోయింది, ఆడ ఎత్తేసిండు, మా టార్గెట్ రీచ్ అయిపోయినట్టున్నాడు, ఎన్ని కోట్లు టార్గెట్ పెట్టుకున్నాడు వాడు, వాడు రీచ్ అయిపోయినట్టున్నాడు, అయిపోయింది, ఎత్తేసింది, అయిపోయింది, వద్దు చెయ్యొద్దు చెయ్యొద్దు అన్నాడు. అయినా కూడా నాకు ఆశ కలిగి అమ్మ వద్దు, మళ్ళీ డబ్బులు ఇస్తే మన చేతులారా మనం పోగొట్టుకున్నట్టు అయిద్ది ఎందుకని చెప్పేసి నేను చేస్తూనే ఉన్నాను అనమాట. పిచ్చిదానిలాగా చేసుకుని చాలా మంది అట్లనే ఇంకా ఇప్పటికీ అడుగుతున్నారు సార్, డబ్బులు వస్తాయంటనా వస్తాయంటనా వస్తాయా వస్తాయా అనేసి అడుగుతూ ఉంటారు. కానీ వాడు ఎత్తేసింది ఇంకా లేదు ఇంకా అక్కడ. అయితే కొన్ని రోజుల తర్వాత ఏంటంటే ఈ అక్టోబర్లోనో డిసెంబర్లో లాస్ట్ అప్పుడు ఏం చేసిందంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి పిటిషన్ పెడదాము, మనం కంప్లీట్ చేద్దాము, మాకు ఇట్లా ఇట్లా అయిందని చెప్పేసి రమ్మన్నారు మీటింగ్కి. కానీ మేమైతే వెళ్ళలేదు, ఇంకా ఇంకా డబ్బులు రావనేసి ఇంకా మాకు అర్థమైపోయింది. అస్సలు ఇట్లాంటివి అస్సలు కట్టకండి, మేము మోసపోయినట్టు మీరు మోసపోవద్దు అస్సలు. అప్పుడు కొన్ని రోజులు అయితే చాలా అయితే చాలా బాధపడ్డామండి మేము డబ్బులు అనవసరంగా, ఎందుకంటే నేను చేయబట్టే పోయినాయి అని నాకు అదొక బాగా ఫీలింగ్ ఉండేది. ఇప్పుడు మా హస్బెండ్ నేను నేను కట్టకపోతే ఆయన కట్టేటోళ్ళు కాదు కదా, అసలు నేను చెప్పకపోతే నేను అప్పుడు ఫస్ట్ వద్దన్నప్పుడు అట్లా ఉండిపోతే అయిపోయేది కదా. ఇంకా మా సిస్టర్ మా సిస్టర్ అయితే మా సిస్టర్ మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ ఆయన అయితే ఒకటే నవ్వు నవ్వుతూనే ఉంటారు అనమాట. ఈ యాప్ కోసం చెప్తే వాళ్ళు డబ్బులు వస్తాయా వస్తాయా, ఇంట్లో కూర్చొని ముప్పై వేలు సంపాదిస్తుంది అది ఇది అనేసి అంటా ఉండేటోళ్ళు. ఇక లాస్ట్కి అయితే డబ్బులు అయితే పోగొట్టుకున్నామండి మేము. నవ్వొస్తుంది, ఇక బాధ ఏం చేసినాం, బాధపడితే వస్తాయి అవి రావు కదా, మనకి కట్టకుండా ఉండాల్సింది. అయితే నేను నమ్మేదాన్ని కాదు, కాకపోతే ఫ్రీగా ఎవరు డబ్బులు ఇవ్వరు. అయితే ఏం చేసిందంటే వాడు ఆ ఫోన్లో మనకి ఏమొచ్చేటి యాడ్స్ వచ్చేటి, తమిళనాడులో షాప్స్ ఉంటాయి కదా ఫర్నిచర్, ఇప్పుడు మన టీవీలో యాడ్స్ ఎట్లా వస్తాయో అట్లనే సేమ్ వచ్చేటి. సో నేను ఏమనుకున్నానంటే అట్లా చూపిస్తున్నా కదా యాడ్స్, అక్కడ వాళ్ళ దగ్గర డబ్బులు ఒక టెన్ పర్సెంట్ ఆర్డర్ తీసుకుని ఒక వన్ పర్సెంట్ మనకేస్తున్నాడేమో అని అనుకున్నా. కానీ ఇంకొకటి ఏం చేసిందంటే ఫస్ట్ అలా యాడ్స్ ఇచ్చేటోడు, తర్వాత ఏం చేసిందంటే వాడు ప్రోడక్ట్స్ న్యాచురల్ ప్రోడక్ట్స్ అని చెప్పేసి బ్రాంచ్లు ఓపెన్ చేయడము, నమ్మించడానికి. నమ్మించే ముందు తెలంగాణలో ఒక బ్రాంచ్ అంట, విజయవాడలో ఒక బ్రాంచ్ అంట, ఏలూరులో ఒక బ్రాంచ్, ఎన్ని పెట్టిందంటే నమ్మించడానికి ఇక పెడుతున్నారు. వాళ్ళ సోప్స్, ఫేస్ క్రీమ్స్, పేస్ట్లు అవన్నీ చూపిస్తున్నారు అనమాట. అవన్నీ సొంతంగా తయారు చేస్తాను, కంపెనీ పెట్టిండు. వీడు ఎట్లా తీస్తాడు అసలు, తీస్తాడనే ఆలోచన ఉందా? కొత్త కొత్తగా ఇది చేస్తున్నాడు ఎందుకు తీస్తాడు అట్లనే అనుకొని కట్టినాం మేము. కానీ నిజంగా ఎంత ఘోరంగా మోసం చేసిందంటే అది గొర్రె కసాయివాడిని నమ్ముతారు అనేసి మోసం చేసేటోళ్ళనే నమ్ముతామండి మనము. అందుకనే చెప్తున్నాను, ఎవ్వరు కూడా నమ్మొద్దు, నమ్మి మోసపోవద్దు. దయచేసి ఇట్లాంటి ఏమి కట్టొద్దు, ఏం చేయొద్దు. కష్టపడండి, కష్టపడి డబ్బులు సంపాదించండి. అలాగని మేము కష్టపడకుండా ఏం సంపాదించలే. మేము కూడా ఆ ఫోన్లో యాడ్ చూడాలంటే ఎంతసేపు పడుతుంది, రెండు గంటలు కూర్చునేటోళ్ళం ఆ ఫోన్లో యాడ్ చూసి ఆ వచ్చిన క్యాప్చర్ కొట్టాలి. అంతసేపు రాత్రి లేదు పగలు లేదు మాకు. ఒక్కొక్కసారి పనుండి కుదరకపోతే రాత్రి కూర్చొని పన్నెండు లోపు చేయాలి, ఇరవై నాలుగు గంటల్లో చేసేయాలి. ఇక అట్లనేసి చేసినాం. కానీ మేము ఫ్రీగా వచ్చింది ఏది మాకొద్దు. సో నేను అందుకే చెప్తున్నాను, ఎవరి మాట వినకండి, మీ మాట మీరే వినండి, ఎవరు చెప్పినా వినొద్దు. సో నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye.